సిరికొండ మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ సిరికొండ మండల కమిటీ ఆధ్వర్యంలో గురువారం నాడు ప్రజా వ్యతిరేక ఫాసిస్టు బీజేపీని ఓడించండి అన్న అంశంపై రాజకీయ పార్టీల, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగాన్ని మార్చివేయటానికి కుట్రలు జరుగుతున్నాయని, మతోన్మాద ప్రమాదం నుండి లౌకిక ప్రజాస్వామిక విలువలను కాపాడుకొనుటకు 18వ పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలన్నారు. రాష్ట్ర నాయకులు రామకృష్ణ మాట్లాడుతూ, లౌకికవాదులకు వ్యతిరేకమైన చర్యలను చేపట్టి విధ్వంస రచనకు పూనుకున్నదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బకారం రవి మాట్లాడుతూ, ఎన్నికలు వస్తేనే మోడీకి రాముడు, కృష్ణుడు అంటూ నీచ రాజకీయాలు చేస్తుందని అన్నారు. ఈ సమావేశంలో సిరికొండ PACS chairman Chellem Gangareddy, Ravutla society director Babanna, Congress నాయకులు దేగం సాయన్న, చందర్, బంగ్లా నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లంచాలు తీసుకొని ఆ లంచం అనే పేరుని మార్చేసి ఇలా చట్టబద్ధం కల్పించే విధంగా ఈ మోడీ చేస్తున్న దాన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాలి. ఈరోజు నిజంగా కూడా మూడోసారి ఎన్నికల్లో గెలిస్తే ఈ స్కూల్లో ఇంకోసారి మీటింగ్ ఉండదు అన్నారు. జైల్లో పెట్టుకోవాలి మనం అందరం కలిసి. ఎవరైతే ఉంటామో ఆ అందరం జైల్లో మాట్లాడుకోవాలి. అన్నం తినేళ్ళను, చాయ్ తినేళ్ళను, పొద్దున్నే మేము జైలు పోయిన వాళ్ళు మాకు తెలుసు అన్నమాట ఏమేమి ఉంటాయి అనేది. కాబట్టి మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, మోడీ మతోన్మాదాన్ని వ్యతిరేకిద్దాం, ఓడిద్దాం. ఆ తర్వాత ప్రజా సమస్యలు ఉంటే కలిసి పనిచేద్దామని చెప్పేసి కోరుకుంటూ, ఈ సిరికొండకు ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ సాధన ఉద్యమంలో కూడా మనం అందరం కలిసి మంచి అనుకున్న తర్వాత ఏ జెండాల సమస్య కాకుండా మనం కలిసి పనిచేద్దాం. ఫలితాన్ని
ఈ మత రాజకీయంతో పాటు పెద్ద కార్పొరేట్ శక్తులకు ఈ దేశాన్ని అప్పగించేటటువంటి రాజకీయ విధానాలు కూడా 10 ఏళ్ళు చూసినాం. అందుకని బీజేపీకి ఇప్పటి వరకు పరిపాలించినట్టు కాంగ్రెస్ కావచ్చు, ఇతర యునైటెడ్ ఫ్రంట్స్ కావచ్చు, అనేక రాజకీయ పక్షాలు కూడా ఈ వీరి స్పష్టమైనటువంటి తేడా ఉన్నది. అందుకని బీజేపీ వస్తే మతం పేరు మీద మనుషులు చంపుతుంది, మతం తిండి పేరు మీద మనుషులు చంపుతుంది, సంస్కృతి పేరు మీద మనుషులు విడదీస్తుంది. సంస్కృతి పేరు మీదనే కాదు, మొత్తానికి మొత్తం అన్ని రాజ్యాంగేతర శక్తులను కూడా అది కైవసం చేసుకొని వాటికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా మనం చూస్తే మణిపూర్ నుంచి మొదలుకుంటే యూపీ వరకు ఎన్ని ధ్వంసాలు జరిగినాయి, ఎన్ని విధ్వంసాలు జరిగినాయి అనేది మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అది బేసికల్గా తీసేసి ఇప్పటికే నాగ్పూర్ సెంటర్గా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ కేంద్రం ఇంకో కొత్త రాజ్యాంగాన్ని రాసిపెట్టిందని వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటున్నారు. అది ఏం రాజ్యాంగం అంటే మనువాద
భాష మాట్లాడద్దు అంటే ఆయన స్థాయిని ఆయన దిగజారి రాజకీయం చేస్తున్నాడు. మరి ఈరోజు చూస్తుంటే గతంలో వ్యాట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, 2014 కన్నా ముందు ఈ దేశం అప్పు 51 లక్షలే ఉండే. మరి ఈయన వచ్చినాక, ఈ పెద్ద మనిషి వచ్చినాక 156 లక్షల అప్పు అయింది. అంటే 106 లక్షల ఈ అప్పు అంటే వీళ్ళు చేసినటువంటి అప్పే 106. ఇది సాక్షాత్తు మొన్న ఫిబ్రవరిలో ఈ నిర్మలా సీతారామన్ చెప్పినటువంటి మాట. నేను అనుకుంటే ఇంకా ఈ 2-3 నెలలు కాబట్టి ఇంకా 2 లక్షలు ఎక్కువైతుంది. కాబట్టి దయచేసి ఈ దేశం ఎటువైపు పోతుంది? మరి కేవలం దేవుళ్ళ పేరు చెప్పి మనం గడుపుకుందామా? మరి అదే ఆ గతంలో చూసుకుంటే 96లో మన ఈ దేశం రాజకీయం సంక్షోభం, ఆర్థిక సంక్షోభంలో నుంచి ఆనాటి ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు, ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ఎన్నో సూచనలు ఇచ్చి పంచవర్ష ప్రణాళికలు చెప్తూ కొన్ని ఎన్నో తీసుకొచ్చి ఇక్కడ ఆర్థిక నష్టంలో ఉన్నట్టు.